transgenders ముసలి వాళ్ళు అయిన తర్వాత ఎక్కడ ఉంటారు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు? చేయబోతున్నాను. ప్రస్తుతం తను ఎవరు వారి యొక్క పూర్తి బాధ్యత కూడా మాదే.
మా అమ్మ కాదు, నా బేబీనే. నా బేబీని నేను ఎప్పుడు ఇలాగనే చూసుకుంటాను.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు నేను మీ అందరికీ కూడా చాలా ముఖ్యమైన వీడియో, చాలామందిలో ఉన్న డౌట్ క్లారిఫై చేయడానికి ఈరోజు నేను భూపాలపల్లికి రావడం జరిగింది. నేను భూపాలపల్లికి ఎందుకు వచ్చాను అనే విషయాన్ని మీకు తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక విషయం తెలియచేయాలి. ప్రతి మనిషిలో ఒక వయసు అనేది ఉంటుంది, అంటే ఒక ఏజ్ అనేది, అంటే 30 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాల తర్వాత, 60 సంవత్సరాల తర్వాత, ఇలా ఒక వయసు అనేది ఉంటుంది. చాలామంది నేను చాలా ఇంటర్వ్యూస్లో, నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు నన్ను చాలామంది నన్ను అడిగారు, నన్ను transgenders ముసలి వాళ్ళు అయిన తర్వాత ఎక్కడ ఉంటారు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ కూడా ఒక డౌటే మీకు అందరికీ. నా ఛానల్లో ప్రాక్టికల్గా చూపిస్తానని చెప్పేసి అన్నాను కదా మీకు అందరికీ. ఈరోజు నేను అదే ప్రయత్నం చేయడానికి భూపాలపల్లికి వచ్చాను. కుటుంబం సపోర్ట్ లేకున్నా, ఈ సొసైటీ వివక్షతకు, ఎన్నో బాధలకు, అవమానాలకు ఎదురవుతూ ఉన్నా కూడా మాకు మేమే ధైర్యంగా ఉంటూ, మా కమ్యూనిటీకి మేమే సపోర్ట్ ఇచ్చుకుంటూ, పెద్దవాళ్ళైనా సరే ముసలి వాళ్ళైనా సరే వాళ్ళని మాకు మేముగా చూసుకుంటూ, మేమంతా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉంటూ మా వాళ్ళని మేమే చూసుకుంటున్నామని చెప్పడానికి ఈరోజు మీకు ఈ వీడియో చూపించి నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. చాలామందికి అంటే అడిగారు నన్ను ఇంటర్వ్యూస్లలో, అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళని మీరే చూసుకుంటారా, లేకపోతే వాళ్ళు ఎక్కడ వాళ్ళని వేరే ఇక్కడ పెడతారా అని చెప్పేసి అని. నేను ఈరోజు మీకు ప్రాక్టికల్గా చూపించడానికి ఇక్కడ దాకా వచ్చాను. రండి చూద్దాం.
ఓకే, మొత్తానికి నేను మా నాని, అంటే మా నాని పేరు రాఘవులమ్మ గారు, నాకు నాని అవుతారు. నాని పాంపడితే నన్ను దీవించి నాని.
ఇయ్యో.
చూశారు కదా మా నానిని, తను ప్రస్తుతం ఎలా ఉంటుంది, తను ఎవరు చూసుకుంటుందో అన్ని విషయాలు కూడా మీకు పూర్తిగా ఇప్పుడు తెలియచేయబోతున్నాను. ప్రస్తుతం తను ఎవరి దగ్గర ఉందో అనే విషయం కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ తను మాయ దగ్గర, మా చెల్లి పేరు మాయ, మాయ దగ్గర ఉంటుంది. మాయ పరిచయం చేసుకో, చెప్పు, మాట్లాడు మాట్లాడు.
అందరికీ నమస్తే అండి. అందరికీ నమస్తే. నేను మాయానండి. భూపాలపల్లిలో ఉంటాను. ఈమె మా గురు కాదు, అసలు నన్ను కన్న తల్లి. తల్లిదండ్రులు కూడా ఇట్లా పెంచుతారో పెంచరో తెలియదు, కానీ నన్ను అంత బాగా చూసుకునేది. కానీ ఇక అసలు నాకు మాటల్లో వస్తలేదు. మేము ఎంత కష్టపడ్డామో ఎంత అనేది మాది నాకు నా గురువుకే తెలుసు. కానీ మా అందరూ అనుకుంటారు కదా ఈ థర్డ్ జెండర్స్ అడుక్కుంటారు, ఎంజాయ్ చేస్తారు, తాగుతారు, తింటారు ఇవన్నీ అంటారు.
అవును అవును
కానీ కాదు, అవన్నీ కరెక్ట్ కాదు. మేము సంపాదించే ప్రతి ఒక్క రూపాయి దగ్గరది ఉంటేనే ఇట్లాంటి వయసు వచ్చినాక కానీ మా పైసా మాకు పనికి వస్తుంది. మాకు వచ్చే ప్రతి ఒక్క పైసా మేము అందరిలాగా ఇది చేసుకోము. ఇట్లాంటి మా గురువు మా తల్లి వస్తుంటే పెద్ద వాళ్ళకి పెద్ద వయసు అయిపోయినాక వాళ్ళకి మేము మంచి చెడు చూసుకోవటం అన్నీ ఉంటాయి. గత 6 నెలల కింద మా గురుగారికి కాలు ఇన్ఫెక్షన్ అయిపోయింది. మా అమ్మకి కాలు ఇన్ఫెక్షన్,
అవును. అంటే మా మంచిగా గుర్తు చేసావు మాయ నాకు. అంటే ఒకప్పుడు మీకు ఒక వీడియో చూపించాను కదా, మా లైలా మేడం గారు అంటే మా గురువుగారు కొంత డబ్బు సాయం చేశారు కదా. మా గురువుగారు ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే మా గురువుగారు ముందుండి అందరికీ సాయం చేస్తారు లైలా గురువుగారు. అప్పుడు మా నాన్నకి అంటే కాలు కొంచెం ఇక్కడ చూపించు, కాలు కొంచెం ఇక్కడ కాలు కొంచెం ఇన్ఫెక్షన్ అయిపోయింది.
కాలు మొత్తం ఇగో ఇట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది.
నిజంగా అప్పుడు చాలా సీరియస్గా ఉండే, 5 days కోమాలకు వెళ్ళిపోయి.
కోమాలకు కూడా పోయింది, కోమాలకు కూడా పోయింది.
అప్పుడు ఏం జరిగింది అసలు చెప్పు, నువ్వే చెప్పాలి.
కోమాలకు పోతే అసలు డాక్టర్ అన్నారు కదా, మన హన్మకొండ అదేంది అదేందో కురుబానినో కూరపాటి హాస్పిటల్ తీసుకపోతే ఆయన అన్నాడు కదా, గ్యారంటీ లేదమ్మా, తీసుకపోవద్దు, తీసుకుపోయి ఇక 4-5 రోజుల మీదే బతుకుతుంది ఆమె అని చెప్పడం జరిగితే అసలు బాగా ఏడ్చాను నేను అక్కడ.
కూరపాటి హాస్పిటల్.
ఎందుకంటే మా అమ్మ నాన్న లేరు, నాకు చిన్నప్పుడు అమ్మ నాన్న చనిపోయారు. చనిపోతే నాకు అన్నిటికీ అమ్మే చూసుకున్నది కాబట్టి నేను నా తల్లిని ఏదున్నా కానీ నేను చదువుకుంటున్నానని నేను దేవుని మీద భారం విడిచిపెట్టి, మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే నా థర్డ్ జెండర్స్ నా వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ తోటే మా గురువు గారు అనేది లైలమ్మ గారు అనేది వరంగల్ నుండి వచ్చి కొంత ఆమెకు సాధ్యమైనంత నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి నాకు కొంత సపోర్ట్ చేస్తే నా
మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు లైలా మేడం గారికి, మా గురువు గారికి ఒక మాట మేము తను ఒక మాట కాల్ చేసి చెప్పారు, ఇట్లా ఇలా ఇలా ఇబ్బంది అనగానే వెంటనే తన గ్రూప్లో స్పందించి అందరం కలిసి తలా ఇంత అమౌంట్
లైలా తీసుకొస్తే
నన్ను కాపాడింది.
షేర్ చేసుకొని
నా కాలు ఇట్లా అయిపోతే అదే చేసింది. చేస్తాను కాపాడింది.
అయితే నన్ను ఆమె ఒక చంటి పాపలా ఆదుకున్నది. కానీ ఇప్పుడు నేను నా పాప
ఏంది?
మంచి మంచి
నా కడుపులో పుడితే కూడా నా పాప నేను ఇలా చూసుకుంటున్నా చూసుకోకపోదును. కానీ ఇప్పుడు నా బేబీ కోసం నేను ఎంతైనా కష్టపడతాను, ఏమైనా చేసుకుంటాను. ఎందుకంటే నా మళ్ళీ మెయిన్ నా థర్డ్ జెండర్ సపోర్ట్ బాగా ఉన్నది నాకు. ఎందుకంటే ఏ విషయం అన్నా కానీ మేము ఏ చిన్న విషయానికైనా అందరు గ్యాదర్ అవుతాం, అందరు చూసుకుంటాం, బాగోగులు అన్నీ చూసుకుంటాము. బయట అయితే మాకు చాలా చెడు పేరున్నది, కానీ ఎట్లాంటివి తొలగిపోవాలి ఇట్లా. ఎందుకంటే మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారంటే ఇట్లాంటి మాకు వచ్చే బాధలు మేము ఇంతవరకు నేను ఏ మీడియా ముందు కానీ ఏ టీవీల ముందు కానీ రాలేదు. కానీ ఇవాళ మాది మాకైని మా అక్కగారైన స్నేహ గారు ఇవాళ మాట్లాడిస్తే నేను మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఎవరి ముందు మేము ఓపెన్గా ఎవరి ముందు చెప్పుకోలేము మా బాధలు.
అవును చెప్పుకోలేదు. మంచి
ఏం చెప్పుకున్నా కానీ మాకు అంత కాబట్టి కళ్ళకు కట్టినట్టు మేము చూపిస్తున్నాము మా అమ్మని.
అవును.
ఇదే నేను మాట్లాడదలుచుకున్నాను. దీనికన్నా నేను ఏం మాటలు వస్తలేవు నాకు.
మాయా, నిజంగా నువ్వు బాధపడుతుంది నాకు నిజంగా అంటే మనమందరం కూడా అంటే ఈ ఏజ్ నుంచి మనం వచ్చిన వాళ్ళం అందరం. రేపటి రోజున మేము కూడా ముసలి వాళ్ళం అయిన తర్వాత మాకంటూ చూసుకుని ఇంకో తరం కావాలి మాకు. నిజంగా నువ్వు చేస్తున్న పని అంత ఇంత కాదు. నీకు నిజంగా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఒక పెద్ద మనిషిని, ఒక అమ్మని, ఒక చంటి పాపలా ఏడవకు ఫస్ట్, నువ్వు బాధపడకు మాయా, బాధపడకొద్దు. తను భూపాలపల్లిలో ఉంటుంది. ఈ ఊర్లో మొత్తం తనే పెద్ద.
ఏడవకు.
అంటే ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళినా సరే మాయ అంటే గుర్తుపట్టేస్తారు అందరు.
ఎందుకు ఏడవాలి? నీ గురువు చల్లగా ఉన్నా బంధానం అండి చల్లగా ఉన్నా.
అంటే మా నాని అలా పేరు తీసుకొచ్చింది ఇక్కడ మా అందరికీ. రాఘవలమ్మ గారు అంటే చాలు ప్రతి ఒక్కరు గుర్తుపట్టేస్తారు. రాఘవలమ్మ గారు అంటే సరే మొత్తం మాయ అంతే. ఇక వీళ్ళిద్దరి పేరు ఇక్కడ ఫస్ట్ తను ఇక్కడ పోయి తర్వాత తను చూసుకోవడం జరిగింది ఇక్కడ. నిజంగా మాయ నువ్వు చేస్తున్న పని చాలా చాలా విలువైనది, చాలా గొప్పది. ఒక తల్లి ప్రేమ చూపిస్తున్నావు నిజంగా నువ్వు. అంటే వాళ్ళు ఇప్పుడు మనకు చంటి పిల్లలు, మనకు చిన్న పిల్లలు మనకు వాళ్ళు ఇప్పుడు.
ఇంకా చంటి చంటి అట్లా చిన్నపిల్లని
నిజంగా నువ్వు చేస్తున్న చాలా మంచి పని. నేను నిజంగా మన కమ్యూనిటీ మెంబర్స్ ఎప్పుడు నీకు సపోర్ట్గా ఉంటారు. అండ్ చాలామంది అంటూ ఉంటారు కదా, అంటే మీ దాంట్లో ముసలి వాళ్ళు ఎంత ఎవరు చూసుకుంటారు ఏంటి అని చెప్పేసి అనేది చూపించి ఈరోజు చూశారు కదా, ముసలి వాళ్ళు అయిన తర్వాత మా ట్రాన్స్జెండర్స్లలో మాకు మేమే చూసుకుంటాము, వారి యొక్క పూర్తి బాధ్యత కూడా మాదే, మేమే చూసుకుంటాము. ఒకవేళ ఏదైనా ఆరోగ్య పరిస్థితి వారి వల్ల ఎక్కువ అయితే కూడా మా ఊళ్ళలో ఉన్న ట్రాన్స్ అందరం కలిసి ఐకమత్యంగా ఉండి ఎంతో కొంత అమౌంట్ షేర్ చేసుకుంటే అలా వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం మేమందరం ముందుంటాము. అండ్ నిజంగా
ఇంకా ఇప్పుడన్నా లేచి వాష్రూమ్ వెళ్తుంది కానీ అసలు ఒక నెల రోజులైతే వాష్రూమ్ వెళ్ళే పరిస్థితి కూడా లేదు.
అవును.
నేనే డైపర్లు మార్చుకుంటా, డైపర్లు చిన్న పిల్లలకి ఎట్లా డైపర్లు మారుస్తారో ఆ రకంగా మార్చుకుంటా, బాత్రూమ్ అక్కడే కడుక్కుంటా. ఎందుకంటే ఇవాళ రేపు మన కడుపులోకి వెళ్ళిన పిల్లలకి కూడా అట్లాంటి రోజులు ఇవి.
అవును.
అయినా కానీ మేము అనేది ఏంటంటే, మేము అనేది ఏందో లోకానికి తెలవాలి, తెలుసుకోవాలి కొందరు. మా దగ్గర ప్రేమ అభిమానాలు ఎట్లుంటే ఆమె ఎడ పుట్టిందో నేను ఎక్కడ పుట్టానో తెలియదు. కాబట్టి నన్ను దగ్గర తీసి నన్ను ఒక కన్న కొడుకులాగో బిడ్డలాగానో ఒక బేబీలాగా నన్ను పెంచుకున్నది. కాబట్టి ఈ ఆమెకి ఈ పరిస్థితులు నేను చూసుకోవాల్సి వస్తుంది. నేను చూసుకుంటాను. మా అమ్మ కాదు, నా బేబీనే, నా బేబీని నేను ఎప్పుడు ఇలాగనే చూసుకుంటాను.
Thank you. నిజంగా చాలా మంచి మాట చెప్పు. ఇందాక మా యొక్క మాట అన్నది, ఎక్కడో పుట్టాము, ఎక్కడో ఇలా కలుసుకున్నాము. నిజంగా మా బంధుత్వం అంటే మేము ఒక transgender అనే ఒక జెండర్ వల్ల మేము ఇలా కలుసుకున్నాము. మాకంటూ ఒక సంప్రదాయము, మా కట్టుబాట్లు మాకు ఉంటాయి కదా. మా గురువు చేల అనే ఒక సంప్రదాయం ఏదైతే ఉందో ఆ యొక్క బంధంతోనే ఇలా తన పూర్తి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నిజంగా మా transgender కమ్యూనిటీ, మా సాంప్రదాయానికి మేము నిజంగా కట్టుబాట్లకు పద్ధతికి అన్నిటికీ మేము వాటిపైన కట్టుబడి ఉంటాము. దానికి నిదర్శనమే ఇది. నిజంగా ఇందాక మాయ చెప్పినట్టు మా నాని పూర్తి బాధ్యత కూడా మాయ చూసుకోవడము నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా మీకు తెలియచేయాలని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. నాని, నీ పేరు చెప్పు నాన్న అందరికీ.
అమ్మా, నా పేరు రాఘోలమ్మ. నేను భూపాలపల్లిలో ఉంటా. ఇప్పటికి 30 ఏళ్ళు నేను ఇక్కడికి వచ్చి. నేను మాయ నా చేల మేమిద్దరం తల్లి పిల్లల కూడా ఉన్నాము. విన్నావా? మంచిగా ఇల్లు కట్టుకున్నాం, మంచిగా ఉన్నాం తల్లి, మంచిగా సొమ్మే కానీ మంచిగా కానీ. నా చేల నన్ను చూస్తుంది కాబట్టి అంతా దానికే.
చూశారు కదా, అంటే తను పూర్తి బాధ్యత మొత్తం తను చూసుకున్న తర్వాత తన మాటలు ఎలా చెప్పని చూశారు కదా, తన పూర్తి బాధ్యత మొత్తం తనదే అని చెప్పేసి అని తను ఎంత
కొట్టినా నా చేయలే, తిట్టినా నా చేయలే, నన్ను ఏమన్నా కూడా అది మళ్ళీ దగ్గర చేస్తుంది. 5 నిమిషాలలో ఏడ్చుకుంటూ ఉరికొస్తుంది.
అది చూశారు కదా, ఏ చేసినా సరే ఒక చంటి పిల్లలా చూసుకోవడం నిజంగా
ఆడ కోప్పడుతుంది, ఈడికి ఉరికొస్తుంది.
తన ఓపిక నిజంగా మాయ ఓపిక నిజంగా.
ఆమె ఏం చేస్తాను అది
అంటే ఎంత చేసినా సరే తను పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సమానం అంటారు కదా, వాళ్ళు ఎంత అల్లరి చేసినా ఎంత చేసినా సరే తను ఒక చంటి పిల్లల తను చూసుకొని నిజంగా మాయ నిజంగా నీకు చాలా ఏడవకు ఫస్ట్, నువ్వు బాధపడకు, బాధపడకు, ఏడవకు, వద్దు, ఏడవకు, వద్దు, బాధపడద్దు మాయా.
ఎందుకు ఏడుతుంది?
నువ్వు నిజంగా స్టార్ట్ అయిన దగ్గర చాలా బాధపడుతున్నావు, నువ్వేం బాధపడకు, నీకు మా అందరి సపోర్ట్ ఉంటుంది.
ఎందుకు బాధ?
నువ్వు చాలా చాలా మంచి పని చేస్తున్నావు, ఈ సొసైటీకి తెలియచేయాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి.
మరి నువ్వు మంచి పేరు తెచ్చుకున్నావు బిడ్డ,
transgenders ని పూర్తి బాధ్యత మాదే, ముసలి వాళ్ళు అయిన తర్వాత కూడా మేమే చూసుకుంటామనే విషయాన్ని ఈరోజు ఈ యొక్క వీడియో ద్వారా నేను చూపించి నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఎవరు నిన్ను కాదన్నారు?
ఇంతవరకు ఎక్కడ రాలేదేమో, ఇదే ఫస్ట్ టైం అని చెప్పి నాకు అనిపించింది. నిజంగా మాయ నువ్వు బాధపడద్దు, నీకు మన కమ్యూనిటీ మెంబర్స్ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది.
ఏడవద్దు.
ఓకే అక్క, చాలా thanks అక్క.
సరేనా? నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
నేను ఏమి లేదు, మనలాగా మన transgenders ఎక్కడున్నా కానీ అందరూ ఇలాగనే ఉండాలి. ఎవరన్నా అట్లా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అట్లాగే గౌరవించాలి, వాళ్ళని అట్లాగే చూసుకోవాలి. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ గౌరవించాలి. మమ్మల్ని తక్కువ చూస్తారు కానీ అట్లా చూడమాకండి. ఇప్పుడు ఈ వీడియోతోనన్నా కానీ మమ్మల్ని కొందరు అర్థం చేసుకుంటారు, మమ్మల్ని అర్థం చేసుకొని చాలా మమ్మల్ని గౌరవిస్తారని అన్న మంచి అనుకుంటున్నాను నేను.
అదేవిధంగా మాయతో పాటు ఇక్కడ కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళందరూ కూడా బయటికి వెళ్తారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒకరు ఉన్నారు, దా మాట్లాడుతురా. హాయ్ నాన్న, దా కూర్చో, పర్లే కూర్చున్నాడు, కూర్చో.
హాయ్ అండి.
మాట్లాడతావా నువ్వు? చెప్పు.
హాయ్ అండి, నా పేరు సురేఖ అండి. నేను భూపాలపల్లిలో 25 సంవత్సరాల నుంచి భూపాలపల్లిలో ఉంటున్నాను.
నువ్వు పుట్టింది ఇక్కడే.
ఇక్కడే పుట్టి పెరిగింది ఇక్కడే. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఫ్యామిలీకి దూరంగా ఉండాల్సి వచ్చింది. కాకపోతే ఇక్కడ ఈ ఊర్లో నా కమ్యూనిటీ నన్ను చేరదీసి నన్ను హక్కును చేర్చుకున్నారు. ఎక్కడో పుట్టినాం, ఎక్కడో పెరిగినాం. మాకు కుల మత భేద అన్నది తేడాలు ఏమీ ఉండవండి. ఒక దగ్గర ఉన్నా కానీ ఏ కష్టంలో వచ్చినా కానీ ఇది నా ఇల్లు అని నేను కష్టం వచ్చిన రోజు వచ్చినా నన్ను చేరదీశారు, నన్ను దగ్గర తీర్చుకున్నారు. ఎన్ని అపోహలు వచ్చినా కానీ మా కమ్యూనిటీ వాళ్ళ అందరి సపోర్ట్ వల్ల నేను ఇప్పుడు ముందుకు రాగలిగానండి. అలాగే జనాల మధ్యలో ఏంటంటే వీళ్ళు చేసే షాప్ టు షాప్ అడిగి 10 రూపాయలు కూడా వాళ్ళు తీసుకెళ్ళి అంగు ఆరుబట్టలతో ఎంజాయ్ చేసుకొని అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు అని లేనిపోని అపోహలను సృష్టిస్తున్నారు. కానీ అది చాలా తప్పండి. ఇప్పటికైనా ఈ వీడియో ద్వారా మా గురువుగారు అయినటువంటి భూపాలపల్లి మా అమ్మగారు రాఘోలమ్మ గారు, ఆమె పరిస్థితి బాగలేకపోయినప్పుడు కొన్ని రోజులు 6 నెలల క్రింద మా రాష్ట్ర అధ్యక్షురాలు లైలా మేడం గారు వచ్చి మా కమ్యూనిటీ వాళ్ళందరూ కలిసి ఆర్థిక సహాయం అందించారండి. చాలా కృతజ్ఞతలు అందరికీ.
Thank you Surekha, చాలా బాగా చెప్పావు నిజంగా నువ్వు. అంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయి అనేది అందరికీ అర్థమయ్యేలాగా చెప్పావు. అండ్ నిజంగా మేమందరం కూడా ప్రతి అడుక్కునే చోట మళ్ళీ అంటారు, మీరు అడుక్కొని ఏం చేస్తారు, అడుక్కొని ఏం చేస్తారు అని చెప్పేసి అని. మేము కొట్టు కొట్టు షాపు షాపు ఎక్కి మెట్టు మెట్టు ఎక్కి 10 రూపాయలు అడుక్కున్న ఆ డబ్బంతా కూడా మేము జమ చేసుకుని మా ఖర్చుల నిమిత్తం మా ఇంటి ఖర్చులు అన్నీ చూసుకుంటూ కూడా ఇలా మా వాళ్ళని కూడా మేమే చూసుకుంటాం. అది చూపించడానికి ఈరోజు ఇవ్వడం జరిగింది. నిజంగా మాయా, నువ్వు చాలా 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 మంచి పని చేస్తున్నావు. నీకు అందరు సపోర్ట్, ఇప్పుడు యూట్యూబ్ వ్యూవర్స్ అందరు సపోర్ట్ నీకు వస్తుంది ఇప్పుడు చూడు. ఎందుకంటే ఈ వీడియో వచ్చిన తర్వాత నువ్వే చెప్తావు, నీకు చాలామంది నీకు కాల్ చేస్తారు, నిన్ను అభిషేక్ చేస్తారు, నీకు సపోర్ట్ చేస్తారు. నీకు భూపాలపల్లి కాదు, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉన్న వాళ్ళందరి సపోర్ట్ నీకు ఎప్పటికీ ఉంటుంది. చాలా మంచి పని చేస్తున్నావు. మేము transgenders కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత ముసలి మాకు మేమే చూసుకుంటామని చెప్పడానికి నేను ఈ వీడియో చూపించడం జరిగింది. అండ్ నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక transgenders యొక్క జీవన విధానంపై ఒక విలువైన సమాచారాన్ని మీకు తెలియచేయడం కోసమే నేను ప్రయత్నం చేస్తున్నాను. నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. నన్ను ఇంకా ముందుకు నడిపించాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయాలి, నన్ను ఇంకా ముందుకు ఇంకా ఇంకా నడిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much Nani, thank you so much Nani. నాకు నన్ను బ్లెస్సింగ్, నన్ను దీవించు.
చల్లగా బతుకమ్మ, దేవుడు చల్లగా ఉంచని, నీ కాలు రెక్కల బలమీయని దేవుడు చల్లగా బతుకు నిండా నూరేళ్ళు నా ఉసు పోసుకొని.
చాలా thank you, thank you so much Maya,
నాకు 90 సంవత్సరాలు.
ఓకే అక్క, మీకు కూడా చాలా ధన్యవాదాలు అక్క. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చి, వరంగల్ నుండి ఇటు దాకా వచ్చి మా బాధలు మా మంచి చెడు అన్నీ తెలుసుకున్నందుకు. మీ ఛానల్ కూడా ఇంకా ఇంకా బాగా డెవలప్ కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను అక్క.
thank you చెల్లి, thank you, thank you,
చిన్నదాన్ని కూడా thank you అక్క.
thank you. చూశారు కదా, thank you so much. నేను మీ స్నేహ.